అలాగే మనము ఎప్పుడైనా సరే ఏ గుడికి వెళ్ళినా కూడా అయితే కృష్ణుడు లేకపోతే వెంకటేశ్వర స్వామి లేకపోతే భార్య భర్తల సమేతంగా మనకి దర్శనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. నాకు తెలిసి మొట్టమొదటిసారి ఈ పూరి జగన్నాథుడి దేవాలయంలోనే అనుకుంటాను కృష్ణుడు చెల్లెలతో, అంటే చెల్లెలతో ఉండడం అనేది మొట్టమొదటిసారి. అలా ఎందుకు అనేది కూడా నాకు ఒక డౌట్గా మిగిలిపోయింది.
చాలా విచిత్రమైనటువంటి ఆలయం చెప్పుకోవచ్చు. సహజంగా స్వామివారు భాగవతాన్ని బట్టి చూసుకున్నట్లయితే మధురని వదిలేసి ఆయన బృందావనానికి వచ్చిన సమయంలో మధురలో ఉన్న వారందరూ ఎదురు చూశారట. మరి ఇప్పుడు ద్వారక మునిగిపోయింది కదా, ద్వారక తర్వాత స్వామి బృందావనానికి వస్తే స్వామి బృందావనానికి ఎప్పుడైతే మధుర నుంచి వెళ్ళిపోయారో వారందరూ స్వామి ఎప్పుడు వస్తాడు మళ్ళీ ద్వారక, ఎప్పుడు వస్తాడు స్వామి ద్వారకను ఎదురు చూశారు. ఎదురు చూసిన సమయంలో ఈ రథోత్సవానికి కారణం ఏమిటి అంటే స్వామివారు ఒక అమావాస్య గ్రహణానికి కృష్ణ పరమాత్మ, సుభద్రాదేవి, బలభద్రుడు ముగ్గురు కలిసి రథం మీద గ్రహణ స్నానానికి వస్తారు. గ్రహణ స్నానానికి వచ్చినటువంటి సమయమే రథయాత్ర. అది భాగవత పురాణ ప్రకారం.
ఓ.
కాబట్టి ఇప్పుడు ఎప్పుడైనా సరేనండి అన్న ఇటు చెల్లెలతో ఆ ఇంటికి రావటం అంటే బృందావనం నుంచి స్వామివారు కొన్నాళ్ళు సేద తీరటం కోసం తన సొంత ఊరికి వచ్చారు.
ఓహో.
అంటే మరి ఎప్పుడు బృందావనంలో ఉండే స్వామివారు తన స్వగ్రామానికి వచ్చినట్టుగా, అంటే ఎవరైనా సరే అత్తగారింటికి వెళ్ళినటువంటి అమ్మాయి తన పుట్టింటికి వచ్చినప్పుడు ఉండే ఆనందం వేరు, అంతే కదా.
వేరు, అంతే అంతే.
తన అన్న చెల్లెలు, అక్క చెల్లెలు అందరితో ఒక ఆనందదాయకమైనటువంటి ఉత్సాహ వాతావరణం.
అందరూ ఉంటారు.
కానీ ఇక్కడ పరమాత్మ కూడా పూరిలో సుభద్రాదేవి బలరాముడితో 9 రోజులు చక్కగా ఆయన రథయాత్ర చేయడానికి ఆనందదాయకంగా వస్తాడు ఇక్కడికి.
ఓ.
వచ్చి ముగ్గురు కలిసి ఈ ఇప్పుడు ఏదైతే మన గ్రహణ స్నానం అని చెప్పాము, అదే రకంగా ఇప్పుడు రథయాత్రతో గుండీచా ఆలయానికి వెళ్ళి అక్కడ పడుకుంటారు ముగ్గురు కలిసి.
అవును. ఓహో.
మరి ఆయన వరం ఇచ్చారు కదా, గుండీచా అమ్మ మాతృస్వరూపంగా ఆమె గర్భంలో వెళ్ళి నిద్రించినట్టుగా 9 రాత్రులు అక్కడ నిద్ర చేసి ఆమె పెట్టిన ప్రసాదాలు ఆమె చక్కగా చూసుకునే విధానం, తన సంతానం ఏదైతే లేదో నిర్వంశమైందో ఇంద్రద్యుమ్నుడికి, వీళ్ళే సంతానంగా భావించినటువంటి గుండీచా ఆమె ఉండే ప్రసాదాలు, ఆమె చూసేటువంటి గౌరవాలు మర్యాదలు చూసి గుండీచా ఇంట్లో 9 రాత్రులు నిద్ర చేసి మళ్ళీ ఆయన మాట ధర్మాన్ని ఆయన నిలబెట్టుకుంటాడు పరమాత్మ.
ఓహో. అవును.
అందుకని ఏదైతే వరం ఇచ్చాడో ఆ వరాన్ని నిలబెట్టుకోవడం కోసం చేసేదే రథయాత్ర.